Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను చికెన్ బునా హువా మసాలా కర్రీ చేయబోతున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ ఎమ్మీగా కూడా ఉంటుందండి. ఇంకెప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడైతే ఒక కిలో చికెన్ అయితే శుభ్రంగా కడిగి తీసేసుకోవాలండి. తీసుకొని ఇప్పుడు ఇందులో స్పైసెస్ అనేవి యాడ్ చేద్దామండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద స్పూన్, పెరుగు. ఇప్పుడు ఇందులో నేను ఎండుమిర్చిని నానబెట్టి మిక్సీ చేసుకున్న పేస్ట్ని కూడా వేసానండి. పెరుగు వేసేసి ఇంకా వీటన్నిటిని బాగా కలిపి మ్యాగ్నేట్ చేసి పక్కన ఉంచేసుకోవాలండి. ఇంక ఇప్పుడు ఇందులో మసాలా అనేది ఏమి యాడ్ చేయట్లేదు, ఎండుమిర్చి పేస్ట్ ఒక్కటేనండి, అదేనండి దీనికి. ఇంకా మసాలా అనేది తర్వాత వేయించుకోవాలండి. బునా మసాలా అన్నాం కదా, ఇప్పుడు దీన్ని వేయించుకోవాలి మసాలాలు అనేవి. ఇప్పుడు ఇది బాగా కలిపేసి ఒక గంట పాటు ఫైనల్గా ఉప్పు అండి, గంట పాటు పక్కన పెట్టేయాలి. ఇప్పుడు మసాలాలు వేయించుకోవాలండి. కడాయి పెట్టుకొని వన్ స్పూన్ ధనియాలు, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, చెక్క, జీలకర్ర, షాజీరా, సోంపు, పెద్ద ఇలాచి, ఇంకా వీటన్నిటిని వేయించి పక్కన ఉంచేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. వేయించి చల్లార్చుకోవాలండి. ఇంక ఇప్పుడు ఇది చల్లారేలోపు మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ వెలిగించి ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు మసాలాని ఆయిల్ హీట్ అయ్యేలోపు మిక్సీలో వేసేసుకొని పొడి చేసుకోవాలండి. ఇప్పుడు మన ఆయిల్లో ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ బాగా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నేను టమాటాని కూడా మిక్సీ జార్లో వేస్తున్నానండి.
ఇంకా టమాటాని కూడా పేస్ట్ చేసేసుకొని మన చికెన్ కూడా మ్యాగ్నేట్ అయింది. ఇప్పుడు ఆనియన్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు చికెన్ని ఇందులో వేసేసుకొని బాగా దగ్గర ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలండి. మూత పెట్టేసి చూడండి, ఒక పది నిమిషాల తర్వాత కుక్ అవుతుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. టమాటా ప్యూరీని కూడా ఇందులో వేసేసుకొని బాగా కుక్ చేసుకోవాలండి. ఒకసారి అయితే కలిపేసుకోండి, ఎక్కువ కలపకూడదండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలండి. చూడండి, మన ఆయిల్ అనేది పైకి తేలిందండి. ఇప్పుడు మనం ఇందులో మసాలా అనేది ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, మసాలా అనేది యాడ్ చేయాలండి. మీకు ఇష్టం ఉంటే ఇప్పుడే యాడ్ చేయొచ్చు, లేదంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా యాడ్ చేయొచ్చు. యాడ్ చేయడం వల్ల కొంచెం ఆయిల్లో ఉడికి వాసన అదే ఫైనల్గా కొత్తిమీర అండి. చూడండి, మన బునా చికెన్ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుంది. చపాతీలో కానీ రైస్లో కానీ ఫుల్కాలోకి దేంట్లోకైనా సరే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో సర్వ్ చేసేసుకోవాలండి. మీరు కూడా ఇంట్లో అప్పుడప్పుడు ఈ విధంగా ట్రై చేయండి అండి. ఈ విధంగా ట్రై చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఇప్పుడు మన చికెన్ అనేది ఏ విధంగా కుక్ అయిందో చూపిస్తాను చూడండి. ఎంత సాఫ్ట్గా ఉందంటే నోట్లో వేసుకోగానే మెల్ట్ అయిపోతుందండి. చూడండి, జ్యూసీ జ్యూసీగా ఉంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి అండి.